అబ్రహాము కంటే గొప్పవాడు. ప్రభు అన్నారు, నా దినములు చూడవలనని అబ్రహాము ఎదురు చూశాడు, చూసి సంతోషించాడు అని అన్నారు. అబ్రహాము పుట్టక మునిపే నేనున్నాను అని తన దైవత్వాన్ని క్లెయిమ్ చేసినటువంటి ప్రభు అయిన యేసు. కాబట్టి ఇప్పుడు ఆయన నాటినటువంటి ద్రాక్షవల్లి అబ్రహాం కంటే శ్రేష్టమైనటువంటి ద్రాక్షవల్లి. ద్రాక్షవల్లి నాటిన తర్వాత ఆయన ఏం చేస్తూ ఉన్నాడనంటే, ఆ ద్రాక్షవల్లికి ఆ స్వభావంతో జతపడే, ఆ స్వభావాన్ని కలిగి ప్రవర్తించే తీగలను అంటుకడుతూ ఉన్నాడు. ఆ తీగలు యూదా జనాంగము, ఆ తీగలు అన్ని.